అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో సరస్వతీ నదీ పుష్కరాల గురించి కొన్ని వివరాల్ని మీకు ప్రతిరోజు కూడా యాత్రలో భాగంగా ఏ ఏ ప్రాంతాలని దర్శిస్తామనే విషయాల్ని రూపొందించడం కోసం ఈ వీడియోల్ని ప్రారంభించాను. పుష్కర యాత్రకు ప్రారంభం ముందుగా Haridwar నుంచి ప్రారంభమవుతుంది. Haridwar లో స్నానం చేసిన తర్వాత సాయంకాలం ఇక్కడ నదీ హారతి ఉంటుంది. ఆ హారతిని ఇప్పుడు మీరు చూడండి. ఇక రేపటి నుంచి జరిగేటువంటి చార్ధామ్ యాత్రలోని విశేషాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నా వీడియోల ద్వారా అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇప్పుడు మీరు ఈ హారతి కార్యక్రమాన్ని చూడండి. రేపటి నుంచి కంటిన్యూగా వీడియోల్ని మీకు అందిస్తాను. అనేక నెలలుగా ఎప్పుడు సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతాయని చెప్పి భక్తులందరూ కూడా ఎదురుచూస్తున్నటువంటి ఈ సమయంలో భారతదేశంలో యుద్ధ వాతావరణం ప్రారంభమవడం, మూడు నాలుగు రోజులు యుద్ధం ప్రారంభించినట్టుగా కనిపించడం, ఆ తర్వాత కాల్పుల విరమణ, ఇటువంటి అనేక అలజడులు లేపేటువంటి విషయాలని కూడా మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈ Haridwar లో ఎక్కడా కూడా జనం భయపడినట్టుగా కానీ, లేదంటే యాత్ర చేయగలమా లేదా అనే సంశయంలో కానీ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా అనుకోవటం లేదు. విశేష సంఖ్యలో ఇక్కడ ఈ హారతి కార్యక్రమాన్ని దర్శనం చేసుకుని ఈ Haridwar నుంచే Char Dham Yatra, అలాగే బదరీలో ఉన్నటువంటి సరస్వతీ నదిలో పుష్కర స్నానం చేయడానికని భక్తులందరూ కూడా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక రేపటి నుంచి ఈ యాత్ర పూర్తి విశేషాలు, దాంతోపాటుగా చార్ధామ్ విశేషాలన్నింటినీ కూడా మీకు అందజేస్తాను.
सर्वव्यापी तू प्रचंड महाकाल, आदिशक्ति तू नरमुंड मालाधार, तुझ्या विना जीवनास अर्थ साकार, महाकाय तो सगुण निराकार. ओम नमः शिवाय, ओम नमः शिवाय. हो दिव्य शक्ती तुझ लान, तुझ चरणी माथा, तूच माझा पितान, तूच माझी माता.
तुझ्या चरणी लीन व्हावे हे आदि देवा, परब्रह्म तूच तो मज एक सूर ठावा.
शंभू शंकरारे तुझ पायी यावे, डोळे भरून पाहता जिणे सार्थ व्हावे. शंभू शंकरारे तुझ पायी यावे, डोळे भरून पाहता जिणे सार्थ व्हावे, ओ जिणे सार्थ व्हावे, ओ जिणे सार्थ व्हावे. ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय.